Tollywood senior hero megastar Chiranjeevi గారి డెబ్బైవ జన్మదినోత్సవం సందర్భంగా అభిమానులకు ఫుల్ మీల్స్ లభించేశాయి. అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న కొత్త సినిమా టైటిల్ గ్లిమ్స్ రిలీజ్ అయింది. అంచనాలకు తగ్గట్లే గ్లిమ్స్ అదిరిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇకపోతే డెబ్బైవ జన్మదినోత్సవం జరుపుకుంటున్న మెగాస్టార్ చిరంజీవి గారు తన కెరీర్లో నూట యాభై రోజు సినిమా విశ్వంభరుడితో బిజీగా ఉన్నారు. ఈ సినిమా వచ్చే వేసవిలో విడుదల కానుంది. ఇకపోతే ఇదిలా ఉండగా లేటెస్ట్గా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాకి టైటిల్ కూడా ప్రకటించారు. ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేశారు. చిన్న గ్లిమ్స్ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. మరోవైపు ఈ లుక్పై మరియు ఆ గ్లిమ్స్పై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా మలయాళ నటుడు మోహన్ లాల్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ సీనియర్ హీరో నా మిత్రుడు మెగాస్టార్ చిరంజీవి కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తున్నారు. డెబ్బై ఏళ్ల వయసులో లేగా లేడు, ముప్పై ఏళ్ల వయసు కుర్రాడిలా ఉన్నారు చిరంజీవి గారు. లేటెస్ట్గా మన శంకర వరప్రసాద్ గారు టైటిల్ నేను చూశాను, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. గ్లిమ్స్ కూడా అదిరిపోయింది. చిరంజీవి గారి సినిమా ఖచ్చితంగా పన్నెండు రికార్డ్స్ని బద్దలు కొడుతుందంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట మోహన్ లాల్ గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. ఈ సినిమాని వచ్చేటాది సమ్మర్లో రిలీజ్ చేయనున్నారు. దానికంటే ముందే అంటే సంక్రాంతికి మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.